ఒకరోజు దత్తుడు సన్యాసం తీసుకోవడానికి భార్య అనుమతి కోరాడు. ఎందుకంటే జ్ఞానమోక్షాలు సంపాదించడమే మానవ జీవిత పరమార్థము అని దత్తుడికి తెలుసు. ధర్మయుతమైన అర్ధకామాలంటే లీలకు ఇష్టం. అర్ధకామాలు ధర్మంతో కూడుకున్నవి అయినా పునర్జన్మకు కారణమవుతాయని దత్తుడికి తెలుసు. అందుకే లీలకు ఎంతో నచ్చ చెప్పాడు. దత్తుని మాటలు విన్న లీల గృహస్థాశ్రమంలోనే ముక్తిని పొందిన వారెందరో ఉన్నారు, ఇక సన్యాసం ఎందుకు? అయినా నాకు ఇంకా వైరాగ్యం కలగలేదు. నాకు సుఖభోగాలు అనుభవించాలని ఉంది. నేను మీ పట్ట మహిషిని కాబట్టి నా అనుమతి లేకుండా మీరు సన్యాసం తీసుకోవద్దు. మోక్షం గురించి ఆలోచన ఇప్పటికైతే వదిలేయండి అనగానే తన మాట కాదన్నందుకు దత్తుడికి కోపం వచ్చింది. ఆ కోపంలో లీల అన్న పట్ట మహిషి అనే పదంలో ఉన్న మహిషి అనే పదాన్ని తీసుకొని లీలను మహిషివై రాక్షస కులంలో పుట్టమని శాపమిచ్చాడు. మహిషి అంటే గేదె. అది విన్న లీల కూడా కోపంతో దత్తుణ్ణి దున్నపోతుగా పుట్టి మళ్ళీ నాతో భౌతిక సుఖాలు అనుభవిస్తావు అని ప్రతిశాపం ఇచ్చింది. దత్తుడు ఇచ్చిన శాపం వల్ల లీల